ప్రమోషన్స్ గురించి అద్భుతమైనటువంటి వార్త. ఉపాధ్యాయుల పదోన్నతులకు TET నుంచి మినహాయింపు కల్పించాలని పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, పిసిసి అధికార ప్రతినిధి గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక ఫిల్మ్ నగర్లో బుధవారం జరిగిన పిఆర్టీయు తెలంగాణ ఉమ్మడి జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇది ఉపాధ్యాయుల ప్రభుత్వమని, వారి సమస్యలను ప్రాధాన్యత క్రమంలో ప్రభుత్వం పరిష్కరించనున్నట్టు ఆయన చెప్పారు. కొత్త ఉమ్మడి సర్వీస్ రూల్స్ తయారీ, సిపిఎస్ రద్దు, డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు మెను అమలు, ఎస్జిటి ఎస్ఏలకు వేతన వ్యత్యాసాల తగ్గింపు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎస్జిటిలకు ఓటు హక్కు, ఉన్నతి, తొలిమెట్టు రద్దు, పండితులు పీఈటీలకు పోస్టుల అప్గ్రేడు, సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఎంటీఎస్ స్కేలు, హెల్త్ కార్డులు, కేజీబీవీల ఉద్యోగినులకు 22 సిఎల్, కేర్టేక్ ఏర్పాటు, ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయులకు క్యాడర్ స్ట్రెంత్ తయారీ, బదిలీలు, ఇంక్రిమెంట్ అందించడం వంటి తీర్మానాలు చేశారు. అనంతరెడ్డి, ఉమాకర్ రెడ్డి, సత్యనారాయణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అసలు టీచర్ అంటేనే TET ఉండాలి. ఇప్పుడున్న టీచర్లందరికీ TET పరీక్ష పెట్టాలి. ఉన్నోళ్ళనే ఉద్యోగాలలో ఉంచాలి, లేని వాళ్ళందరినీ తీసేయాలి. ఎందుకంటే కొత్తగా వచ్చేటోళ్ళకు TET పెడతారు, మరి మీరు TET pass అవుతలేరు అని చెప్పేసి వాళ్ళని ఉద్యోగాలకు తీసుకున్నప్పుడు మరి ఉన్నోళ్ళు TET pass కావడానికి ఎందుకంత అవస్థ పడుతున్నారు? సంవత్సరాల తరబడి టీచర్ ఉద్యోగం ప్రభుత్వాలు ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ఒక ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి, ప్రతిరోజు నేర్చుకొని చెప్పాలి. ఏదో ఉన్నది ఎలా వాడొచ్చుడు కాదు. మరి TET రాయాలి, TET రాసి క్వాలిఫై కావాలి. మొన్న ఏదో పేపర్లో వచ్చింది, ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు TET పెడితే ఉన్న పంతులంతా ఉద్యోగాలు ఊడతాయి, చాలామంది ఫెయిల్ అవుతారట. మరి వాళ్ళు ఏం టీచర్లో ఏందో ఆలోచించండి.